ధన్యవాదాలు మేయర్ గారు గౌరవ మేయర్ గారు గౌరవ డిప్యూటీ మేయర్ గారు గౌరవ కమిషనర్ గారు గౌరవ ఎమ్మెల్సీలు గౌరవ ఎమ్మెల్యేలు గౌరవ కార్పొరేటర్లు అధికారులకు అందరికీ పేరు పేరు నమస్కారం వీళ్ళందరిది డిఫరెంట్ మేడం నాది సపరేట్ అమ్మ ఎందుకంటే వీళ్ళకందరికి పోయి ఎనిమిది వై పదహారు అయినాయి పదహారు వై ఇరవై నాలుగు అయినాయి వాళ్ళకేం బాధ లేదు కొద్ది కొద్దిగా డిఫరెన్స్ ఉన్నది నా నియోజకవర్గంలో ఉండాలా నాకు చాలా టెన్షన్ ఉందా నా నియోజకవర్గంలో అరవై ఒక్క మంది గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్లు ఉండ్రి రెండు వందల ఇరవై మంది కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఉండ్రి ఐదు మంది ఎంపీపీలు ఉండ్రీ ఐదు మంది జడ్పీటీషన్లు ఉండే మొత్తం నాలుగు వందల నలభై మంది లీడర్లు ఉండే నా మెడిసిన్ నియోజకవర్గానికి ఆరు ఆరు లక్షల ఎనభై మంది ఓటర్స్ ఉండ్రి దాన్ని మొత్తం తీసుకుపోయి సత్యనాథ్ చేసి పదహారు కార్పొరేటర్ పదారు డివిజన్లు చేసారుమ్మా నాది ఎట్లా ఇప్పుడు నా పరిస్థితి నా దేశంలోనే నంబర్ వన్ నియోజకవర్గం ఉండే ఏడు మున్సిపాలిటీలు మూడు కార్పొరేషన్లు ఇంత పెద్ద నియోజకవర్గాన్ని తీసుకుపోయి పద్నాలుగు తీసుకొచ్చి జిహెచ్ఎంసీ కలిపి కల్పుర్రీ మాకు బాధ లేదు కానీ ఇప్పుడు ఇంకా నా ఫ్లో అయిపోతుంది మీరేమో బాగా అలా ఇక మీకు రెండు ఉంది ఇక మీరు ఆడ మీరు నేను ఒకటే అమ్మా వేరు గారు నా రిక్వెస్ట్ ఇప్పుడు జవాహర్ నగర్ ఉందమ్మా మీరు నూట యాభై డివిజన్ల చెత్త తెచ్చి ఆడ వేస్తున్నారు దాన్ని ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిసిండ్రు మొత్తం మా బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వందల కోట్లు పెట్టి దాన్ని క్యాపింగ్ మా రెండు వందల యాభై కోట్లు పెట్టి వాటర్ మురికి నీళ్ళంతా ఫిల్టర్ చేసినాం కానీ ఇప్పుడు రెండేళ్ల సంధి కాంగ్రెస్ ప్రభుత్వం సంధి చూసే దిక్కు లేదు మీ చెత్త అంతా బాబా

ఫైనాన్షియల్ సిటీలో ఒక కోటి నూట డెబ్బై ఏడు కోట్లు పోతుంది ఎక్కడ అది బంగారు గుట్ట ఇక్కడ చెత్త గుట్ట దాన్ని తీసుకొచ్చి మీరు మీ డీలిమిటేషన్ ఆబ్జెక్షన్స్ అండ్ సజెషన్స్ గురించి మాట్లాడండి లేదు అంటే నా ఐ హ్యాడ్ టు గివ్ ఇట్ టు నా దర్సన్ జగదీష్ గౌడ్ గారు జగదీష్ గౌడ్ గారు జగదీష్ గౌడ్ గారు ఎట్లా చేస్తారు చెప్పండి లక్ష నెల ఉంటే జవాన్ నగర్ లో రెండే చేసిండ్రు బోడుప్పి రెండే చేసిండ్రు అంటే ప్రజలు చచ్చిపోని వాళ్ళని పట్టించుకోము అంత కలుపుతాము నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా మీరు కూడా మేర్ ఉన్నారు ఇంకా రెండు నెలలు ఉంటారు మా జవాన్ నగర్ ఒకసారి విజిట్ చేయాలి మీరు దానికి స్పెషల్ ఫండ్ ఇవ్వాలి అప్పుడే మాకు అన్ని ఇప్పుడు ఎందుకంటే నేను బంజారాయలు జూబ్లీ హోటల్స్ ఉన్నాయి ఆడ కీసేమో లేవు డ్రైనేజ్ లేదు పెంకటీలు ఉన్నారు రైతులున్నారు దాన్ని తీసుకొచ్చి దీంట్లో కలుపుతారు ఎట్లా నేను అది చెప్పేది దానికోసం స్పెషల్ ఫండ్ ఇవ్వాలి స్పెషల్ గ్రేట్ స్పెషల్ ఇంటి గ్రేట్ ఇంకోటి మేడ్చల్ సార్ కమిషనర్ సార్ మేడ్చల్ రింగ్ రోడ్ ఉన్నది మేడ్చల్ మున్సిపాలిటీ దాన్ని రింగ్ రోడ్ లోపల కలుపుతారు లా

మేయర్ గారికి గౌరవ డిప్టీ మేయర్ గారికి ఎక్స్ ఎక్సఫిషియో ఎక్సఫిషిలో మీరు డైవర్ట్ సబ్జెక్ట్ డైవర్ట్ చేసి ఇక్కడ చెయ్యారండి సబ్జెక్ట్ బికాస్ హండ్రెడ్ అండ్ నో హండ్రెడ్ లేదు మల్లారెడ్డి గారు మీరు శానిటేషన్ గురించి నో నో మీ ఓకే అది మీ అది మీ ఇష్టం అండి అది మీ ఇష్టం అండి నాట్ స్పీకింగ్ నో విఆర్ నాట్ స్పీకింగ్ అబౌట్ దాట్ వి ఆర్ నాట్ స్పీకింగ్ అబౌట్ శానిటేషన్ ప్లీజ్ అండర్స్టాండ్ ఇక్కడ ఇది ఇది ప్లాట్ఫామ్ కాదన్న మీకు మాట్లాడేది నో దిస్ ఇస్ నాట్ ద ప్లాట్ఫామ్ ఈ రోజు ఈ రోజు స్పెషల్ సెషన్ ఓన్లీ ఫర్ డీలిమిటేషన్ ఓన్లీ ఫర్ డీలిమిటేషన్ నగర్ సందర్శించి మా కొద్దిగా లో కలుస్తున్నారు కదా మీ చెత్తంతా మా దగ్గరకు వస్తుంది కాబట్టి మాకు స్పెషల్ ఫండ్ స్పెషల్ ఫండ్ ఇచ్చి ఆ ప్రజలను కాపాడాలి వాళ్ళకి రోడ్లు డ్రైనేజ్ పొల్యూషన్లకి వెళ్ళి కాపాడాలని మేము కోరుతున్నాం